ఓం నమో నారాయణ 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 హరే నారాయణ. ఓం నమో నారాయణ నారాయణ శ్రీలక్ష్మీ రమణ నారాయణ. ఓం నమో నారాయణ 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 హరే నారాయణ. పలుకుచుంటి నీ నామం నారాయణ, కరుణించి కాపాడు నారాయణ. పలుకుచుంటి నీ నామం నారాయణ, కరుణించి కాపాడు నారాయణ. తలచుచుంటి నిన్నెప్పుడు నారాయణ, నా తనివి తీర చూడాలని నారాయణ. తలచుచుంటి నిన్నెప్పుడు నారాయణ, నా తనివి తీర చూడాలని నారాయణ. జై శ్రీమన్నారాయణ నారాయణ, జై శ్రీమన్నారాయణ నారాయణ. ఓం నమో నారాయణ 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 హరే నారాయణ. ఓం నమో నారాయణ నారాయణ శ్రీలక్ష్మీ రమణ నారాయణ. సుప్రభాత సేవకు నారాయణ వచ్చినాము స్వామి నారాయణ. సుప్రభాత సేవకు నారాయణ వచ్చినాము స్వామి నారాయణ. మనసెంతో పులకించే నారాయణ, జన్మధన్యమయ్యేను నారాయణ. మనసెంతో పులకించే నారాయణ, జన్మధన్యమయ్యేను నారాయణ. జై శ్రీమన్నారాయణ నారాయణ, జై శ్రీమన్నారాయణ నారాయణ. ఓం నమో నారాయణ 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 హరే నారాయణ. ఓం నమో నారాయణ నారాయణ శ్రీలక్ష్మీ రమణ నారాయణ. మొదటి గడపలో నారాయణ నిన్ను చూసే అదృష్టం నారాయణ. మొదటి గడపలో నారాయణ నిన్ను చూసే అదృష్టం నారాయణ. నాకిచ్చావయ్యా నారాయణ, నాకింకా అది చాలు నారాయణ. నాకిచ్చావయ్యా నారాయణ, నాకింకా అది చాలు నారాయణ. జై శ్రీమన్నారాయణ నారాయణ, జై శ్రీమన్నారాయణ నారాయణ. ఓం నమో నారాయణ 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 హరే నారాయణ. ఓం నమో నారాయణ నారాయణ శ్రీలక్ష్మీ రమణ నారాయణ. ఓం నమో నారాయణ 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 హరే నారాయణ, నారాయణ హరే నారాయణ.